లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ డిఈ రఘు నివాస్ న్యూస్ బైట జిల్లా నాగార మున్సిపల్ డీఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు పదకొండు లక్షల రూపాయల రోడ్డు పనులకు పదహారు శాతం ఇవ్వాలి అని కాంట్రాక్టర్ని డిమాండ్ చేసిన డీఈ రఘు డీఈ రఘుతో పాటు వర్క్ ఇన్స్పెక్టర్ సురేష్ రాకేష్ లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు నాగార మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు జనవరి ఇరవై ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవీ కాలం ఆ రోజు నుండి జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా స్పెషల్ ఆఫీసర్ గా బాధ్యతలు చేపట్టారు జిల్లా అధికారి స్పెషల్ ఆఫీసర్ ఉన్న అధికారులు ఇలా లంచం ఎంతవరకు సమంజసం అంటున్న మున్సిపల్ ప్రజలు స్థానిక మాజీ వార్డు మెంబర్ సాయినాథ్ గౌడ్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవీ కాలం పూర్తయిన రోజు నుండి మున్సిపాలిటీ మొత్తం అవినీతికి అడ్డాగా మారింది స్పెషల్ ఆఫీసర్ అయినా స్పందించి ఇప్పటికైనా మున్సిపాలిటీపై దృష్టి పెట్టాలని అన్నారు ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నగర మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకి అలాట్ చేయడం జరిగింది ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్ ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశాడు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంపీ చేయాలి మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ అయిపోయి బెల్స్ సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ జిఎస్టీ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు అది టోటల్ వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినట్టు సరే నేను ఇచ్చుకోలేదు నేను తగ్గించండి రీజన్ అంటే వెళ్ళే లాస్ట్కి వన్ థర్టీ ఇయర్స్ రౌండ్ బాగుంటుంది అని చెప్పి లక్ష ముప్పై వేలు రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసారు ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రము ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు సురేష్ ఇన్స్పెక్టర్ గారి తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్ ఇన్స్పెక్టర్ అన్నమాట తర్వాత రాకేష్ అనే ఇందులో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు అతను కూడా పిలిపిస్తుంది అతనికి కూడా అతనికి ఇస్తే బాగుంటాయని చెప్పి అని పిలిపించాడు సో టోటల్గా ఇందులో ఎక్విటీ ఎక్స్పీరు రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో

మాకు మాత్రము తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్గా తిరగడం జరిగింది ఆ టెండర్స్లో భాగంగానే వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది వాళ్ళు కంప్లీట్ చేసిన వర్క్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగిన డిమాండ్ చేసిన డబ్బులు ఇది ల్యాంక్ అంటే నా లెవెన్ ల్యాక్స్ రూపీస్ వరకు వీళ్ళు చేసినారు దాంట్లో జిఎస్టీ పోగా ఎనిమిది లక్షల యాభై వేలు ఇతనికి చెందుతుంది అనమాట కంప్లైంట్ అంటే వస్తాయి సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట పదహారు పర్సెంట్ కమిషన్ లాగా అంత బ్రైబ్ లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టినది కానీ అది కూడా విచారణ చేస్తాం అది విచారణలో ఉందండి ఇప్పటివరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాత్రం మీకు వచ్చినాయి ఇక మిగతావి కూడా మేము విచారణ చెప్పి విధంగా చర్య తీసుకుంటాము అట్లాగే ఏదన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్కి చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకుని తగిన చర్య తీసుకుంటాము ఈ రైడ్స్ జరిగిన విషయం ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే ఈ రైడ్స్ జరగడం ఈరోజు జరిగినాయి కానీ ఈ నాగార మున్సిపాలిటీ ఎప్పటి నుంచో లంచాలకు లంచాల కుంపు మురిగింది ఈ లంచాలు ఎన్నో ప్రతి డిపార్ట్మెంట్లో నాగార్ మున్సిపాలిటీలో లంచాలు తీసుకుంటారు ఇవాళ ఇరి వీళ్ళు రోడ్డు విషయంలో మీ ఇంజనీర్ గారు డిప్యూటీ ఇంజనీర్ గారు ఏఈ గారు వీళ్ళందరూ ఈరోజు దొరకడం జరిగింది ఇది ఏంటంటే ఎప్పుడైతే మున్సిపాలిటీ పదవీకాలం అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్ అని పెట్టిరు ఇక్కడ ఈ స్పెషల్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్ కానీ ఇంతవరకు ఇక్కడికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు ఈ ఈడ ఇష్టారాజ్యంగా మున్సిపల్ ఆఫీస్ తయారైంది ముందు ఇప్పుడు జరగబోయే ఈ ఎప్పుడైతే ఈ ఈ పదవీకాలం మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లది కౌన్సిలర్ అది అయిపోయిందో అప్పటి నుంచి ఆఫీసర్ల రాజ్యం నడుస్తుంది ప్రతి పనికి నోటు లేదే ప్రతి డబ్బు లేనిదే ఏ పని జరగట్లేదు అంతే విషయం వీళ్ళు దొరికిర్రు అని దొరకని వాళ్ళు ఈ మున్సిపాలిటీలో ఎంతోమంది ఉర్రు ప్రతి దాని మీద నిఘా అనేది ఉంటుంది ఈరోజు వీళ్ళ పాపం పండింది కాబట్టి ఈరోజు దొరికిర్రు దీనికి నాగారా మున్సిపాలిటీ తరఫున మేము ఏసీపీకి ఏసీ ఏసీ ప్రైజ్ చేసిన వాళ్ళకి అట్నే ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుస్తున్నాం ఈ ఈరోజు నేను ఒకటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైతే తప్పులకు పాల్పడుతున్నారో వాళ్ళని నిలదీయడానికి ప్రెస్ అండ్ ప్రెస్ వాళ్ళు కానీ అంత దాహావు పడుతున్నారు దీనికి మేము అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం